పాత్రికా మిత్రులకి నమస్కారం. సిర్పూర్ మండల్ నిమ్ముగూడ గ్రామ ప్రజలందరూ ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. యాభై సంవత్సరాల క్రితం ఇది గార్లపాడు గ్రామంగా పిలువబడేది. మరి తాతల తండ్రుల కాడి నుంచి భూములు చేసుకుంటూ మరి ఆనాడు మక్తేదారులు ఇచ్చిన భూములు కావచ్చు, మరి ఫారెస్ట్ కొన్ని ప్రభుత్వ భూములు కావచ్చు, వారు వ్యవసాయం చేసుకుంటున్న తరుణంలో మరి పట్టాలు ఇవ్వటం జరిగింది. తొంభైకి ముందు పట్టాలు కూడా వీళ్ళకి ఇవ్వటం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు కాబట్టి తొంభై, తొంభై రెండు, తొంభై మూడు సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొన్ని పాస్బుక్లు కూడా ఇవ్వటం జరిగింది. అందరికీ పాస్బుక్లు ఇచ్చి ఇది రెవెన్యూ భూమి చేసుకోండి మీరు అని చెప్పి చెప్పటం, మరి అటవీ హక్కుల చట్టం కింద కొన్ని పోడు భూములు కూడా గతంలో రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టం కింద పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఆ గ్రామం ఏర్పడి దాదాపు యాభై ఐదు సంవత్సరాల పైన కావస్తూ ఉంది. మరి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒక మారుమూల గ్రామంని మరి ముందుగా తీసుకోవాలని చెప్పి మేము సూచించడంతో మరి నిమ్ముగూడ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ గ్రామంలో నూట యాభై నాలుగు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నూట యాభై నాలుగు ఇళ్ళని వచ్చినాయని సంబరపడి సంతోషపడి గ్రామంలో కట్టుకుందామని చెప్పి జనవరి నెలలో శాంక్షన్ అయితే ఆ ఇల్లు ఇప్పుకొని కొంతమంది కూర్చోవటం, మరి ఉన్న డబ్బుల్ని బంగారాన్ని అన్నీ కుదబెట్టి అమ్ముకొని ఇటుకకి కానీ సిమెంట్కి కానీ కట్టుకొని సిమెంట్ తెచ్చుకొని వేసుకున్నారు. ఇవాళ సిమెంట్ గడ్డగట్టిపోయింది, ఇటుకలకి ఇచ్చిన పైసలు అటే పోయే పరిస్థితి ఉంది, మేస్త్రీలకి ఇచ్చిన పైసలు అటే పోతున్నాయి. కానీ ఇల్లు ఇప్పి కూర్చున్న వాళ్ళు ఇవాళ వర్షాకాలం వచ్చేసింది, మరి తడిసిపోతున్నారు కానీ ఆ ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. మరి ఇవాళ ఆదివాసీ గ్రామం దాదాపు రెండు వందల యాభై గడప ఉన్న గ్రామం. మరి ఆ గ్రామానికి ఏ ఒక్క నాయకుడు ఎల్లడు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మరి ఏమాత్రం పట్టించుకోకుండా, మరి నేను మేము పెద్ద లీడర్లం, మేము పెద్ద పార్టీల్లో ఉన్నాం, తెలంగాణ తెచ్చింది మేము అని చెప్పుకునే నాయకులు ఈరోజు మరి ఈ గ్రామానికి మద్దతు ఎందుకు పలుకుతలేరని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదే కాదు, మరి మా మీద దుమ్మెత్తి పోసి మా మీద అభాండాలు వేసిన సోకాల్డ్ లీడర్ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు నేను అన్యాయం చేసేస్తున్నా అనే విధంగా, నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం చేస్తున్నా అనే విధంగా మరి మీ ఇష్టానుసారంగా వ్యవహరించారు. మరి ఈరోజు నేను ఆ సోకాల్డ్ ఎస్టీ నాయకుల్ని, ఎస్టీ ప్రతినిధుల్ని, మంత్రుల్ని, ఎమ్మెల్సీని అడగ అడగదలుచుకున్నా. ఈరోజు ఈ ఈ ఊరు గోస వినండి, చూడండి. మీకు కనీసం చిత్తశుద్ధి ఉంటే, మీకు కనీసం ఒక ఆలోచన జ్ఞానం ఉంటే, ప్రజలకి మంచి చేయాలి, ఆదివాసీ గిరిజన గూడాలకి మంచి చేయాలని ఒక ఆలోచన ఉంటే మరి అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ ఇళ్ళని నూట యాభై నాలుగు ఇళ్ళని దగ్గరుండి కట్టియాల్సిన బాధ్యత అవసరం అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఈరోజు దీన్ని ఈ ఈ ఒక్క మాటతో వదిలిపెడతలేదు. మా పట్టుదల ఏందో ప్రతి ఒక్క అధికారికి తెలుసు, ఇక్కడ ఉన్న నాయకులు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఒకటే హెచ్చరిస్తున్నాం, వెంటనే వీరి ఇళ్ళకి ముగ్గు పోసి ఇది ఇల్లు స్టార్ట్ చెయ్యకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయటానికి ఈ ఈ ఆదివాసీ బిడ్డల్ని అవసరమైతే సెక్రటేరియట్ గేట్ ముందు కూర్చోబెట్టైనా సరే, అరణ్య భవన్ గేట్ ముందు కూర్చోబెట్టైనా సరే వీళ్ళకి న్యాయం చేయించేదాకా ఊకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది. ఏదైతే ఇల్లు కట్టుకోవటానికి సిమెంట్ తెచ్చి నష్టపోయి ఉన్నారో దాని పూర్తి బాధ్యత ఫారెస్ట్ అధికారులు వహించాలా? ఈ ఇక్కడున్న కలెక్టర్ గారే మళ్ళీ వీళ్ళకి ఆ ఇండ్లు పైసలతో పాటు ఆ నష్టపోయిన సిమెంట్కి కానీ వాటికి కానీ అవన్నీ కూడా సమకూర్చాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకోవటం జరుగుతుంది.